జిల్లా కుప్పం తమ సొంత పొలంలో వెళ్ళకూడదంటూ దౌర్జన్యంగా తమపై దాడులు చేస్తున్నారంటూ ఓ రైతు ఆవేదన కుప్పం మండలం వెండిగానపల్లి పంచాయతీ జమ్మూ చెరువు కొట్టాలు గ్రామానికి చెందిన కులందప్ప కుమారుడు గోవిందస్వామి అనే రైతు తన పేరు మీద ఉన్న జమ్మూ చెరువు కొట్టాలు గ్రామంలోని సర్వే నెంబర్ సెవెంటీ బై ఏ ట్వల్వ్ భూమి తనదంటూ తమ బంధువులు భూమిలోకి వెళ్లకుండా దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆన్లైన్లో తమ పేరు మీద ఉన్న భూమి తమదే అంటూ కొందరు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఈ విషయమై సంబంధిత అధికారులకు తెలియజేసినా పట్టించుకోవడం లేదని అందువల్ల మీడియాను ఆశ్రయించడం జరిగిందని బాధిత పేద రైతు గోవిందస్వామి ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ పేరు మీద ఉన్న భూమి తమకే చెందే విధంగా చూడాలని తమపై దాడులకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు మాది అనిమగానపల్లి వెనగంపల్లి పోస్ట్ కుప్పం మండలం వెనగంపల్లి వెనగంపల్లి దగ్గర మా నాయంది భూమి ఉంది మేము తుట్టి పెరిగింది అనిమిగానపల్లిలో ఇప్పుడు అక్కడ భూమి ఉంది మా నాయంది మాకు వాళ్ళకు డివైడ్ అయింది ఆ డివైడ్ అయింది మా అన్న సంవత్సరానికి వెయ్యి రెండు వందలు పసుపు కోరుతూ ఉన్నాడు ఆవులు ఉండే నాకు నీళ్ళు లేదు అందుకు వదిలేసినాను ఆయన ఇప్పుడు ఆ భూమిని రీసర్వే చేసినప్పుడు ఆయన పేర్లో ఆయన పేర్లు మార్చి నేను కొలంగప్ప కొడుకు గోవిందాన్ని చిన్నోడిని మా అన్న వెంకటేష్ పెద్దోడు కొలంగప్ప కొడుకు నేను అన్నకు పసుపు కోసుకొని వదిలేసిన భూమిని వా ఇద్దరికి డివైడ్ అయ్యిండే భూమిని ఇరవై ఐదు సెంటులు అందులో పన్నెండు పన్నెండున్నర సెంటు కొడుకు దానపత్రము అని చెప్పి రీసర్వే జరిగినప్పుడు దానపత్రము అని రీట్రి చేసి భార్యను కోణాలని సాచులుగా చేయించి ఇలా చేసినాడు మా అన్న నేను భూమి నాకు ఉంది అని చెప్పిపోతే గొడవలుకొచ్చి కొట్టేకొస్తున్నారు వాళ్ళు మా పిన్నయ్య కొడుకు ఇంగు వేరే భూమి డెబ్బైలో రెండు భూమి అది ఆ దాంట్లో భూమి ముప్పై రెండేళ్ళుగా నా స్వాధీనంలోనే ఉంది ఆ భూమిని సర్వే చూడకపోయించి మాది అని చెప్పి మా పిన్నయ్య కొడుకులో మునిరాజు పెద్ద వాళ్ళు మాది అని చెప్పి వాళ్ళ మామగారు అంతా పెట్టేసింది వాళ్ళని పై నేను సర్వే పోయి కొలిస్తే ఇది గోవింద్వామిది భూమి ఇది మీది కాదు మీదేమన్నా ఉంటే ఎత్తుకురానని ఎత్తుకొని వస్తే మీది ఆడుంది పోయి అని చెప్పి చెప్పి పంపించేసేది మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఆరు నెలలకు తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి ఈరోజు సర్వే తోడుకపోయి కొలిచినారు కొలిస్తే నేను అడిగితే నేను లేకుండా మీ సర్వే అట్లా అంటే ఆ రోజు మాకు అని చెప్పి వాళ్ళని కొచ్చింది మీరు ఉంది పోండి అని చెప్పి చెప్పిన్నారు ఈ అక్కడ ఆఫీసులో పోయి అడిగితే సర్వే వీఆర్ ఒడ్ని అడిగితే సర్వేర్ దగ్గరికి పోమంటారు సర్వేర్ని అడిగితే వీఆర్ దగ్గరికి పోమని చెప్పి ఇలా చేస్తున్నారు అక్కడికి భూమి దగ్గరికి పోయి నేను ఏదైనా చేస్తామంటే వాళ్ళు కొట్టేకొస్తున్నారు సార్ నన్ను నాకు పిల్లలంతా వదిలేసినారు నేను నా బాధ ఇద్దరే ఉండేది మాకు జీవనం నడిచేదే కష్టంగా ఉంది ఇట్లాంటి పరిస్థితులు అమ్మేసి ఏదో బాకీలు కొంచెం ఉంది తీర్పు చెప్పి నేను భూమిని అమ్మేస్తామని చెప్పి నేను పోతే వాళ్ళంతా చేరి నేను దౌర్జన్యంగా కొట్టేకొస్తున్నారు మా అన్న కొడుకులు మా పిన్నయ్య కొడుకులు వీళ్ళంతా చేరి ఈ విధంగా మా మా పేరులో ఉంది నీ అథారిటీ తేరా అని చెప్పి నన్ను గొడవలు చేస్తున్నారు నా అథారిటీలో ఉండే భూమి ఇప్పుడు అది కూడా నా దాంతోనే ఉంది ఎల్పి నెంబర్ పెట్టి సుబ్రహ్మణ్యం అనే మా అన్న కొడుకు పేరు సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పెద్ద కొడుకు పేరులో చేసి వాళ్ళకి తరు పిల్లలు మాకి తరు పిల్లలు సుబ్రహ్మణ్యం అనే పేరులో దానపత్రం అని చెప్పి నా భూమిని పన్నెండున్న వాళ్ళు చేసుకుంటే చేసుకుని నా భూమిని వాని పేర్లో చేసి ఓ ఆ అత్తని ఇది తల్లిని తమ్ముని భార్యని సాక్షులుగా వేసి రిజిస్టర్ చేసినారు ఇదేం సార్ ఇట్లా అని చెప్పి వీఆర్ఓ దగ్గర పోతే మీ సర్వేను పై అడుగు మాకు దాన్ని మాకు తెలియదు మీరు ఏమైనా చేసుకోకుండా అని చెప్పి కలెక్టర్ అర్జీ పెట్టింటిని కలెక్టర్ వీఆర్ఓని ఎంఆర్ఓని సర్వేని ముగ్గురిని పంపించింది అక్కడికి పోయి వాళ్ళంతా ఒకటిగా చేరుకొని భూమి నీది లేనే లేదంట అంతా అమ్మేసినావంట అని చెప్పి విఆర్ఓ వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడ వాళ్ళు అడిగితే ఇది వానికి ఇచ్చిందే వాళ్ళు అంతా ఒకటిగా కలిసి వానికి ఇచ్చిందే పెద్దవానికి అని చెప్పే లోపల ఏ పోయి అంతా అమ్మేసినామని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు నేను మళ్ళీ పోయి ఆఫీసులో పోయి అడిగితే వయసు అమ్మన్నా నీది భూమి ఉంది పన్నెండు నర్సెంట్ మీరు కన్నా పో మీరు ఏమన్నా చేసుకుండా మాకు మేము ఏం చేసే వేయదు అని చెప్పే మాట ఆయన చెప్పా ఈరోజు సర్వే కొలిసినారని చెప్పి అక్కడ పోయే లోపల సర్వేర్ దగ్గరికి పోనే సర్వేర్కి ఫోన్ చేసింది రా ఇక్కడే ఉన్నాననే అక్కడ పోయి ఫోన్ చేస్తే ఆయన ఫోనే ఎత్తలేదు ఇప్పుడు పాస్బుక్ ఆన్లైన్లు పత్రము అంతా నా పేరులో ఉంది మా నాయన దీంతో ఉంది అంతా మొత్తం దీంతో ఉంది ఇప్పుడు మొత్తం ఆన్లైన్లో ఉండేదాన్ని నీది కాదు నీది ఒక సెంటు కూడా లేదు అని చెప్పి మా పిన్నయ్య కొడుకులు పెద్దబ్బు మునిరాజు వాని కొడుకు వీళ్ళంతా గొడవలు పెడతారు మా అన్న కొడుకులు వీళ్ళు కూడా మీది కాదు మాది ఇది మా అనుభవంలో ఉందని చెప్పి గొడవలు పెడుతున్నారు దయచేసి దీన్ని మీరే చంద్రబాబు గారు మీరే నన్ను నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను ఈ భూమి వచ్చి మొత్తం నా పేర్లోనే ఉంది విఆర్ఓ గారు వాళ్ళకి చెప్తే కూడా ఎవరూ పట్టించుకోలేదు కలెక్టర్ వరకు పోయినాను వాళ్ళు సర్వే కొలిసినారు అంతా చేసినారు చే సర్వే కొలిస్తే కూడా మళ్ళీ అక్కడ పోయే లోపల మీ ఇష్టం మీరు ఏమైనా చేసుకోండి దీంట్లో ఉండే భూమిని నా మొత్తం ఆన్లైన్లో ఉండేదాన్ని నా పేరులో ఉండేదాన్ని లేదు అని బరువు చేస్తూ ఉన్నారు ఇది నా పేరులో వచ్చేటట్టుగా మీరు సిఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళ దగ్గరికి వచ్చే కూడా నీ అన్నదమ్ములు ఇది మీరు ఏమైనా చేసుకుందా మీ పేర్లో ఉంది అది అని చెప్పి చెప్పినారు కానీ ఎవరు పట్టించుకోలేనందున నాకు మీరే న్యాయం చేయాలని నేను మీ ప్రార్థిస్తున్నాను కాపాడాలి సార్ నన్ను